Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి వచ్చేసిందండి, మరొక మంచి మాటతో వచ్చేసింది. ఏంటి ఆ మంచి మాట వినేసేయండి. ఎప్పటికైనా ఒంటరిగా జీవించడానికి సిద్ధపడి ఉండాలి. ఎందుకంటే కొందరు అప్పటికి అప్పుడే మారిపోతారు. ఈరోజు మీరే ముఖ్యం అంటారు, రేపు మీతో నాకేంటి అంటారు. నిజమే కదండి, ఈరోజు మీరే ముఖ్యము, మీకన్నా ఎక్కువ ఎవరు లేరు అంటూ ఉంటారు. కానీ రేపటికి మారిపోతూ ఉంటారండి. కాబట్టి మీకు నచ్చినట్టు మీరుండి మీరు ఒంటరిగా జీవించడానికి మనం ఉండేటట్టు ఉండాలండి. మన జీవితంలో ఎప్పుడు ఎవరు మనతో ఉండరు. ఈరోజు ఉన్నవాళ్ళే రేపు ఉండకపోవచ్చు. కాబట్టి ఆ రోజు కుంగిపోకుండా సంతోషంగా ఉండండి. ముందు నుంచే కొంచెం మనం నేర్చుకుంటూ ఉంటే ముందుకు సాగిపోగలం. ఈ మంచి మాట నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు నాకు మంచి మాటలు పంపించాలి అంటే కనుక నా insta ID ఉంటుంది, విజయరాణికే అని ఉంటుంది. మరొక insta ID ఉంటుంది, చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడ మీరు మెసేజ్ చేయండి, నేను వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. Okay, bye bye, thank you, take care.